రైతు సోదరులందరికీ నమస్తే. ప్రతి వీడియో లెక్కనే ఈ వీడియోలో కూడా జెండా పాటతో పాటు రకాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. లాస్ట్ దాకా చూడండి. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏడు నిలబడుతుంది లేదు.
పెట్టావు 12,000 రూపాయలు. వంద ఒకసారి ఉందేనా అప్పుడేనా? 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 12,600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 12,600 రూపాయలు, 700 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 8 రూపాయలు, 850, 850, 9 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 75 రూపాయలు, ఒక్కంద ఒక్కంద, 25, 25, 25, 2 రూపాయలు పెట్టినా, 32, 32, 32, 50, 32, 50, 32, 50, 33, 33, 50, 33, 50, 33, 50, 33, 50, 13,350 రూపాయలు. 1 2 3 4 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 4 రూపాయలు అన్న, 4 రూపాయలు కొట్టేద్దాం. అడగడం చేయరు. 4 రూపాయలు, 350 అన్నదే నేను ఎట్లా 350, 350, 350, 350, 350, 350. నేను అదే అంటున్నాను, నేను అందుకే నేను అడగలేక. 350, 350, 350 అన్న, 350, 350, 350. బిర్యానీ రాని రాదు కొద్దిగా. 350, 350. నన్ను అడిగేస్తే మళ్ళీ మళ్ళీ దొంగలాట. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు అడుగు. 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు అన్న నేను కొట్టి కొట్టేస్తా 5 రూపాయలు పెట్టి కొట్టేస్తా. బాగుండదు. నేను వేయను, వేయను, నాకు ఏం అవసరం లేదు.
పాట పాడమని ఆయన అడగటం ఏంటి?
ఎందుకంటే ఎందుకు నువ్వే దగ్గర ఉన్నావు కాబట్టి.
4 రూపాయలు మీరు కొట్టేయండి.
400 రూపాయలు, 400 రూపాయలు, 13,400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 13,400 రూపాయలు. 1 2 3 4 3 3 బార్.
తగ్గింది అలా.
ఎన్ని బస్తాలు జెండా పాట సెలక్షన్?
జెండా పాట 13,400 లెక్క పడ్డది. 68 బస్తాల లాటు మొత్తం.
68 ఉంది కానీ ఎంత సెలక్షన్ ఎంత అనేది కదా.
ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే 27వ తారీఖు 3వ నెల 2025 అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ Teja mirchi jenda pata వచ్చేసి 13,400 అయితే చేయడం జరిగింది. నిన్నటికి ఈ రోజుకి 100 రూపాయలు అయితే తగ్గిందండి. సో కొనుగోలు కనుక చూసుకున్నట్టయితే డీలక్స్ వచ్చేసి 30 నుంచి 32, 33 ఈ విధంగా అయితే రాసారు. అదేవిధంగా బెస్ట్లు వచ్చేసి బెస్ట్లు మీడియం బెస్ట్లు వచ్చేసి మనకు 23 నుంచి స్టార్ట్ చేసి 13,000 వరకు అయితే రావడం జరుగుతుందండి. ఇవి వచ్చేసి బెస్ట్లు, మీడియం బెస్ట్లు. తర్వాత మెతకలు వచ్చేసి మనకు 8,000 నుంచి స్టార్ట్ చేసి 10,000, 10,500 వరకు అయితే రావడం జరుగుతుందండి. ఇవి వచ్చేసి తేజ నేను క్వాలిటీస్ నేను చెప్పేది తేజ క్వాలిటీస్ అండి ఇవన్నీ. తర్వాత ఆర్మూర్ డీలక్స్, ఆర్మూర్ డీలక్స్ వచ్చేసి మనకు 11,100, 11,500 వరకు అయితే డీలక్స్ రాస్తున్నారండి. ఇవి వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు. దాని తర్వాత వచ్చేసి మనకు షార్కులు, షార్కులు వచ్చేసి మనకు 10,500, 11,000 వరకు. 11,000 అనేది చాలా తక్కువ, 10,500 అయితే హైయెస్ట్గా పెడుతున్నారు. అదేవిధంగా 341 లావు రకాలండి. ఇవి వచ్చేసి మనకు కారానికి అయితే ఎక్కువగా వాడతారు, తెలంగాణ ఏరియాలలో ఎక్కువగా పండుతాయి అనమాట. ఇవి వచ్చేసి మనకు డీలక్స్లో అయితే మాత్రానికి 12,500 వరకు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా కుల్లా అయితే మాత్రానికి మనకు 15,000 అంటే 150 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కేజీ వచ్చేసి 150 రూపాయలు అయితే పలుకుతుంది. కుల్లా అమ్ముకుంటే మాత్రం ఎక్కువ 15,000 వరకు అయితే పోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. 5 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 10,500, 11,000 హైయెస్ట్ ప్రైస్ అండి. అదేవిధంగా మనం ఇంకా ఎల్లో గోల్డ్ అయితే ఏం రాలేదు. ఎల్లో గోల్డ్ ఖమ్మం మార్కెట్కి అయితే ఏం రావాలి, బ్యాడిగి రకాలు కూడా ఏం రాలేదండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తాలు వచ్చేసి తేజ తాలు వచ్చేసి మనకు స్టార్టింగ్ అంటే కొంచెం మిక్స్డ్గా ఉన్న తాలు వచ్చేసి మనకు 3,500 వరకు నుంచి మంచిగా క్వాలిటీ మంచిగా ఉంటే మాత్రం 5,500 వరకు అయితే రావడం జరుగుతుందండి. ఏదో ఒక లాట్కి మాత్రమే 6,000 వరకు అయితే రావడం జరుగుతుందండి. అలాగే మార్కెట్కి వచ్చేసి మనకు 40,000 బస్తాల పైన అయితే రావడం జరిగింది. సో నిన్నటికి ఈ రోజుకి మధ్య మార్కెట్లో ఏం మూవ్మెంట్ అనేది లేదండి, అదే మార్కెట్ నడుస్తుందండి.